వేమన రాసిన గొప్ప పద్యాల్లోంచి మరికొన్ని మీకోసం. మొదటి పద్యం. కాళ్ల ముందరేరు కడకీదగాలేక ముగ్గురీతగాండ్రు మునిగినారు, నరుడు ఈదు నన్న నగుబాటు కాదుకో విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: త్రిమూర్తులంతటి వారే సంసార సాగరంలో మునిగిపోయితిరి కదా. మానవ మాత్రుడు ఆ సాగరం దాటుట సాధ్యమనుట నగుబాటు కాదా? రెండవ పద్యం. దశరథుండు రామధరణేషు పట్టంబు గట్టజేయదలపగట్టె జడలు, తలపు మనది కాని దైవికమది వేరు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: నరుడొకటి తలచిన దైవం మరొకటి తలచును. దశరథుడు రాముని పట్టాభిషేకం చెయ్యవలనని తలపగా కైకేయి వరం వల్ల దైవమతడిని అడవులకు పంపెను. మూడవ పద్యం. చీమ కుట్టెనేని చివు కనిపించును, చీమ ఎంత దాని సృష్టి ఎంత, చీమ వంటి వాని సృష్టిలో నెరుగుము విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: అల్ప ప్రాణి అయిన చీమ కుట్టినచో నొప్పి కలుగును. ఇంత అల్ప ప్రాణి కూడా ఈ సృష్టినందున్నదని తెలుపుటకే ఈశ్వరుడు దానిని సృష్టించినని గ్రహింపవలెను. నాలుగవ పద్యం. కానలేడునుదురు కర్ణముల్ వీపును, నెరులు కానలేడు నెత్తిమీద, తన్నే కానలేడు దైవము నెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: మానవుడు తన దేహమందు కల నుదురు, చెవులు, వీపు, నెత్తిన ఉన్న జుత్తు చూడలేడు. అట్లు భగవంతుని చూడగలననుకొనుట సాధ్యమా? ధన్యవాదములు.